Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూన్ నెల 12వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. కీర్తనల గ్రంథము 11వ అధ్యాయము 7వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు మన దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. యెహోవా నీతిమంతుడు, దేవుడు నీతిమంతుడండి. ఆయన నీతిమంతుడు గనుకనే ఆయన నేను ఏ పాపం చేయలేదు, మీలో ఎవడైనను నాలో పాపమున్నదని నిరూపించగలడా అని సవాలు విసిరాడు. మరి నీవు నేను నీతిమంతులుగా ఉన్నామా? మనమైతే పుట్టుకతో నీతిమంతులము కాదు. జన్మ పాపము, కర్మ పాపముతో పాపాత్ములుగా మనము ఉన్నాము. అందుకనే ఆయన నీతిమంతుడు గనుక ఆయన తన మహిమను ఆయన రాజ్యంలో విడిచిపెట్టి మన కొరకు రిక్తునిగా, దరిద్రునిగా, దీనునిగా ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను నీతిమంతులుగా చేయడానికి ఆయన సిలువ యందు మరణించారు. ఆయన యందు విశ్వాసం ఉంచటం ద్వారా ఆయన కృపచేతనే మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము అని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో మరి దేవుడు ఎంతో తేట తెల్లగా సెలవిస్తున్నాడు. అసలు నీతి అంటే ఏమిటి అని అంటే, ఆయన కృపచేత మనము ఆయన యందు విశ్వాసం ఉంచటం ద్వారా మనల్ని ఆయన రక్షించటమే నీతి. మనం అనుకుంటాము ఏదో మంచి పనులు చేస్తేనో, ధర్మకార్యాలు చేస్తేనో, ఎదుటి వారికి మేలు కలిగేలాగా మనం ప్రవర్తిస్తేనో మనం నీతిమంతులము అని అనుకుంటాము. అది స్వనీతి అండి. మన మంచి కార్యాల ద్వారా, మన ధర్మ కార్యాల ద్వారా, మన మంచి పనుల ద్వారా మనము చేసేది ఏమిటి అంటే ఆ నీతి స్వనీతి. కానీ ఆయన పరలోక రాజ్యం మనము వెళ్ళాలంటే మనకి నీతి అనేది చాలా అవసరం. కాబట్టి ఆ నీతి అనేది ఎలా దొరుకుతుంది అని అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముట ద్వారా, ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా ఆ నీతి మనకి కలుగుతుంది. ఆ నీతే మనల్ని పరలోక రాజ్యానికి నడిపిస్తుంది. యేసుక్రీస్తు వారి మీద మనము విశ్వాసం ఉంచటం ద్వారా ఆయన కృపచేతనే మనము ఉచితముగా, ఈ మాట మనం చాలా ప్రాముఖ్యంగా జ్ఞాపకం చేసుకోవాలి, మనము ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడ్డాము ఆయన నమ్ముకున్నట వల్ల, ఆయన యందు విశ్వాసం ఉంచుట వల్ల, ఆయన కృపచేతనే.
నేను కాబట్టి దేవుడిని నమ్ముకున్నాను, అందుకే నన్ను నీతిమంతుడిగా దేవుడు చేశాడని నువ్వు అంటావేమో. నీ అంతటి నీవు దేవుడిని ఎరిగి ఉండలేదు. ఆయన కృప, ఆయన దయ నీ మీద ఉన్నాయి కాబట్టే నీకు దేవుని మీద ఇష్టం కలిగింది. ఒక మాటలో చెప్పాలంటే ఫరో హృదయాన్ని దేవుడు కఠినపరచలేదా అండి? ఎంతోమంది అన్యులు, ఎంతోమంది విగ్రహాలను ఆరాధిస్తున్న వారు లోకంలో లేరా అండి? మరి నిన్ను నన్ను దేవుడు ఎందుకు ప్రత్యేకపరుచుకున్నాడు? ఎంతోమంది ఉంటే వారందరినీ విడిచిపెట్టి నిన్ను నన్ను ఆయన్ని ఎరిగేటట్లు చేసిన గొప్ప దేవుడు కదా మన యేసయ్య. అంటే మన మీద ఆయనకి ఎంత ఉన్నతమైన ప్రణాళిక ఉంది. మన నీతి కాదు, మన భక్తి కాదు, మన భక్తి మన నీతి ఆయన దృష్టికి మురుగు గుడ్డల వలె కనిపిస్తున్నాయని లేఖనాలు చెబుతున్నాయి. ఎంత గొప్పవాడండి మన యేసయ్య. మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి ఆయన ఉన్నతమైన మహిమని విడిచి ఎన్నో మరి అవమానాలు, నిందలు ఎన్నో ఎదుర్కొన్నాడని నీ కొరకు, నా కొరకు. ఆయన నీతిని ప్రేమించువాడు యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు. ఆయన నీతిని ప్రేమించే దేవుడంట. ఆయన వాక్యానుసారంగా నీవు జీవించినట్లయితే నీవు నీతిని ప్రేమిస్తున్నట్లే. అప్పుడు ఆయన నిన్ను ప్రేమిస్తాడు. యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదురని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి యథార్థంగా నీవు జీవించినట్లయితే దేవుని ముఖదర్శనం చేసే గొప్ప ధన్యత దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కానీ మనం చాలా విషయాలు యథార్థత కోల్పోతున్నామండి. ఈ వాక్యం విప్పుతున్న నేను కానీ మీరు కానీ మాటలోనూ, చూపులోనూ, తలంపుల్లోనూ, ఇంకా లోపల పాపాన్ని ప్రేమించటంలోనూ ఏదో ఒక విషయంలో యథార్థతను కోల్పోయి దేవుని ముఖ దర్శనం చేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నాం. మరి ఇక్కడి నుంచి ఆయన యథార్థంగా బ్రతుకుతూ ఆయన నీతిని మనము నిరంతరము మరి జ్ఞాపకం చేసుకుంటూ ఆయనలో వర్ధిల్లుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయం ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. మా నీతి కాదు, మా భక్తి కాదయ్యా, మీ యొక్క ఉచితమైన కృపయే మమ్మలను సజీవుల గుంపులో ఉంచిందయ్యా. మమ్మలను బలపరిచింది. ఈ దినమంతట్లో మీ సన్నిధి, మీ ప్రసన్నత మాకు అనుగ్రహించమని, మీ కృప చేతనే మమ్మలను రక్షించమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.